నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కైలాసనాథ స్వామి దేవస్థానం హక్కు అనుభవం గల మాగాని భూములను గురువారం ఉదయం దేవాదాయ శాఖ అధికారులు కౌలుకు వేలంపాట్లు నిర్వహించారు. ఆలయం ఆవరణలో జరిగిన ఈ బహిరంగ వేలంపాటను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ సంవత్సరం వరకు మూడు సంవత్సరాల పాటు భూములకు లీజు చెల్లించి సాగు చేసుకునే విధంగా బహిరంగ వేలంపాట్లు జరిపారు. వర్షం కూడా లెక్క చేయకుండా కౌలుకు భూములు సాగు చేసుకునేందుకు రైతులు ఇరవై ఐదు వేల వంతున ధరావత్తు చెల్లించి వేలంపాట్లో పాల్గొన్నారు. సుమారు యాభై ఏడు ఎకరాలు మాగాణి భూములను మొత్తం పదిహేను లక్షల పంతొమ్మిది వేల రూపాయలకు పాట పాడి దక్కించుకున్నారు.
మూడు సంవత్సరాల లీజుకు తీసుకునే విధంగా రైతులకు వేలం పాటలు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పాడడం జరిగింది. ఈ సంవత్సరం అంటే మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చినందువల్ల రైతులు కూడా ఆలోచన చేసుకొని దేవుడికి నష్టం రాకుండా వాళ్ళు నష్టం రాకుండా వాడుకోవడం జరిగింది. మేము కూడా ఆలోచన చేసిందంటే ఒక సంవత్సరం ఇచ్చిన తర్వాత వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా కూడా ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో ఈసారి మూడు సంవత్సరాలు చేసుకునే విధంగా ఇచ్చాము. అయితే ఇప్పుడు మొదటిసారి ఈ మక్తా కట్టిన వాళ్ళ రైతులు మళ్ళా నెక్స్ట్ వచ్చే సంవత్సరం సీజన్లో మళ్ళీ వాళ్ళ మక్తా డబ్బులు చెల్లించుకొని మళ్ళా భూముల్లో దిగాల్సి ఉంటుంది. అటు కానీ వాళ్ళు చెల్లించుకుని ఉంటే మళ్ళా ఎవరైతే చెల్లించారో ఆ రైతు భూమి మళ్ళా పాట పెట్టి అప్పుడు మళ్ళా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల రైతులందరూ కూడా సంతోషంగానే వర్షం ఉన్నా కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో ఈరోజు అందరూ లాస్ట్ టైం కన్నా కూడా పదకొండు లక్షల ఎనభై నాలుగు వేలకి ఈ సంవత్సరం పద్దెనిమిది పదిహేను లక్షల పంతొమ్మిది వేలు పాడటం జరిగింది. అందరూ కూడా రైతులను అభినందిస్తూ అందరూ ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఈశ్వరుడి యొక్క ఆదేశానుసారం ఇక్కడ పాటలు నిర్వహించుకోవడం జరిగింది. సంతోషకరమైన విషయం.
భూములు ఈ దేవస్థానానికి యాభై ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లకి ఈరోజు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం పాటల్లో పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పోగా ఈ సంవత్సరం మొత్తం భూముల ద్వారా వచ్చిన ఆదాయం పదిహేను లక్షల పంతొమ్మిది వేల రూపాయలు. ఈరోజు వర్షంలో కూడా లెక్క చేయకుండా రైతులు పోటాపోటీగా పాడారు. ఈ ఈ కార్యక్రమానికి కార్యనిర్వహణాధికారి సోమశిల దేవస్థానాలు ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ చేయడం జరిగింది. మరియు మన వ్యవస్థాపక అర్చకులు శ్రీ కొత్తకోట రమేష్ శర్మ గారు వారు వాళ్ళ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది.